Hi friends, welcome to Mamathaskitchen. Gongura ఈరోజు వచ్చేసి మన రెసిపీ వచ్చేసి gongura అండి. గోంగూరతోని ఇలా పచ్చిమిర్చి కారం వేసి చేయండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. నాకు చపాతీలలోకి అయితే gongura కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి అయినా సరే ఇలా gongura అంటే అందరికీ మన తెలుగు వాళ్ళకి అందరికీ చాలా ఇష్టం కదండి. ఒకసారి gongura ఎప్పుడు పచ్చిమిరపకాయలతో పచ్చడే కాకుండా ఒకసారి గోంగూరలో ఇలా పచ్చికారం వేసి చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి. గోంగూరకు అనేది ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. అలా వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు పెద్ద సైజు అందులోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక పెద్ద సైజ్ అంత ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనండి. మరీ ఫ్రై అవ్వాల్సిన ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. గోంగూరకు కొంచెం ఎచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. మీరు కడిగి పెట్టుకున్న gongura అనేది యాడ్ చేసుకోండి. అందులో యాడ్ చేసుకొని అందులో మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. gongura పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. అందులోనే పసుపు యాడ్ చేసుకొని కొంచెంసేపు ఒక ఒక గరిటెతోనే అలా తిప్పేసి మూత పెట్టేసి కవర్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించండి. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. చూసారు కండి ఇలా మగ్గిపోయిందో, మొత్తం వాటర్ అంతా ఇనికిపోయి మొత్తం వాడిగిలా పడిపోయిందండి. ఇలా ఒకసారి మొత్తం మగ్గి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోండి. ఇలా ఇలా మగ్గుతుండగా మనం ఇందులోకి స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చి వెల్లుల్లిని దంచుకుందామండి. రోట్లో వేసుకొని మీకు స్పైసీనెస్ తగ్గట్టు కారం ఎంత తిన్ మీ కారం ఎంత తింటారో అంత మిర్చి అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని, నేనైతే కొంచెం యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ మిర్చి అనేది తేజ మిరపకాయల కారం మిరపకాయలండి, అందుకే కొంచెం కారం అనేది ఎక్కువ ఉంది కాబట్టి కొంచెమే యాడ్ చేసుకున్నాను. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఎచ్చపెచ్చగా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ మెత్తగా పేస్ట్ అవసరం లేదు. ఇలా ఉంటేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అందులో యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పచ్చికారం అనేది వాస స్మెల్ అనేది పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చికారం gongura కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు మీరు ట్రై చేయండి, ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.